అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన సందర్భంగా నాతో పాటు నామినేషన్ వేయబోతున్నటువంటి మా సహచర మిత్రులకి మరియు ఎవరైతే ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోబోతున్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఓటర్ మహాశయులకి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఫిబ్రవరి నెల 3వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యన నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. ఈ నెల 27వ తారీఖు ఎన్నికలు పోలింగ్ తేదీ ఖరారు చేయడం జరిగింది. తర్వాత మార్చి 3వ తారీఖు ఓటింగ్, ఏవైతే మనము ఎన్నుకున్నటువంటి అభ్యర్థి భవిష్యత్తు తెలియజేసేటటువంటి రోజు మార్చి 3వ తారీఖుగా నిర్ణయించడం జరిగింది. అంటే మొత్తం మీద ఒక నెల వ్యవధిలోనే ఎమ్మెల్సీ అభ్యర్థిని ఎవరు అనే దానికి తెరదించడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని చెప్తున్నాను. ఎవరినైనా మీరు ఎంచుకోండి, పలానా వ్యక్తి అని నేను ఏనాడు ఇప్పటి వరకు మాట్లాడిన ప్రతి స్పీచ్లో పలానా వ్యక్తిని ఎంచుకోండి అని చెప్పలేదు. ఎందుకు అంటే అది మీ యొక్క వ్యక్తిగత అంశం. కానీ నేను ఒకటి సగర్వంగా చెప్పగలుగుతా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో నిలుచున్నటువంటి వ్యక్తి మీ వాదనని, మీ బాధను, మీ యొక్కటువంటి సమస్యల్ని ఎవరైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించగలుగుతారో అలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకోవాలనేది నా కోరిక. ఇంకొక విషయాన్ని కూడా ఓటర్ మహాశయులకు తెలియజేస్తున్నాను. నామినేషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు, అంటే ఫిబ్రవరి 10వ తేదీ వరకు మీరు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఓటర్ నమోదు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో అందరు ఏమనుకుంటారంటే లాస్ట్ డేట్ అయిపోయింది, ఇప్పుడు మనం చేసుకోలేము అని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా మీరు మరొక 10 రోజులు, అంటే దగ్గర దగ్గర ఒక 12 రోజుల వ్యవధి ఉంది. ఈ 12 రోజుల వ్యవధిని ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయి ఉండి 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఉండి, వారు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, డిగ్రీ పట్టా పొందినటువంటి ఏ అభ్యర్థులైనా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నా యొక్క మనవి. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రశ్నించేటటువంటి గొంతుకని మీరు ఎన్నుకోవాలి. అందులో బీసీ బిడ్డ అయితే చాలా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే నేను ఒక బీసీ బిడ్డనే, సామాన్య కుటుంబం నుండి ఏదో ఎదగాలన్న ప్రయత్నం కొద్దీ నా వంతుగా నేను ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి ఒక ముఖ్యమైన అంశం ఉంది.
ఎవరైతే యువత డ్రగ్స్‌కు బానిస అవుతున్నారో వారికి ఒక అమూల్యమైన సందేశాన్ని ప్రతి ఓటర్ నుండి ఒక 10 మందికి, అంటే దగ్గర దగ్గర 3,50,000 మంది ఉంటే 35 లక్షల మందికి నా సందేశాన్ని చేరవేయాలనేది నా కృతనిశ్చయం. సో అలాంటి కృతనిశ్చయం ఒక మంచి సంకల్పం కొద్దీ నేను నామినేషన్ ఇస్తున్నా కాబట్టి మీ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుందని భావిస్తూ, యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా యాంటీ డ్రగ్స్ క్యాంపెయినింగ్ మేము గత సంవత్సరం నుండి చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఈ ఉద్యమం డ్రగ్స్ రహిత రాష్ట్రం ఏర్పడేంత వరకు ప్రతి పిల్లాడు అవగాహన ఉండి మన రాష్ట్రంలో డ్రగ్స్ అమ్మే వాళ్ళకి ఒక గుదిబండలాగా తయారయ్యేటటువంటి స్వచ్ఛంద సంస్థలాగా మేము తీసుకెళ్తామని నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి మరొకసారి నాతోటి పోటీకి నిలబడుతున్నటువంటి సహచర మిత్రులకి మరియు ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఓటర్ మహాశయులకి, మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకోబోయే అభ్యర్థులకు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్సీలో మంచి అభ్యర్థిని ఎంచుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.